అఫ్కోర్స్ మేము కొమటోల్లం, అందరూ నల్లగా ఉంటారంటారు కానీ తెల్లగా కూడా ఉంటాం.
అఫ్కోర్స్ మేము కోమటోళ్ళం, మాకు తెలివితేటలు చాలా ఎక్కువ, ఇతరులకు సహాయం చేయడంలో మేము ముందే ఉంటాం.
మేము కోమటోళ్ళం, ఫోటోలు దిగుడే కాదు రీల్స్ కూడా బాగా చేస్తాం.
అఫ్కోర్స్ మేము కొమటోల్లం, మా ఇంటికి వచ్చిన అతిథిని మర్యాద చేయడానికి మాకు మేమే సాటి.
అఫ్కోర్స్ మేము కొమటోళ్ళం, అనుకున్నది పట్టుదలతో సాధిస్తాం.
మేము కొమటోళ్ళం, ఇవ్వటమే కానీ తీసుకోవడం తెలియదు.
కోర్స్ మేము కోమటోళ్ళం, మంచి మాటలతో ఎవరినైనా మెప్పిస్తాం.
అఫ్కోర్స్ మేము కోమటోళ్ళం, మమ్మల్ని అందరూ పిచ్చినారి అంటారు కానీ మేము చాలా డబ్బులు ఖర్చు పెడతాం.
అఫ్కోర్స్ మేము కోమటోళ్ళం, దానం చేయటంలో మాదే పై చేయి.
అఫ్కోర్స్ మేము కోమటోళ్ళం, ఆలోచించి మాట్లాడతాం.
అఫ్కోర్స్ మేము కోమటోళ్ళం, అందరం కలిసిమెలిసి పనిచేస్తాం.
అఫ్కోర్స్ మేము కోమటోళ్ళం, ఆటలు ఆడుతాం, బతుకమ్మ పాటలు పాడతాం.
అఫ్కోర్స్ మేము కోమటోళ్ళం, అందరితోని కలిసి ఉంటాం.
అఫ్కోర్స్ మేము కోమటోళ్ళం, తొందరపాటు చేయం, నిదానమే ప్రధానం.
అఫ్కోర్స్ మేము కోమటోళ్ళం, రకరకాల రుచుల వంటలు చేస్తాం.
అఫ్కోర్స్ మేము కోమటోళ్ళం, వడ్డీ లెక్కలు చేయడంలో మాకు మేమే సాటి.
కోర్స్ మేము కోమటోళ్ళం, పూజలు చేయుట్లో ముందుంటాం.
కోర్స్ మేము కోమటోళ్ళం, అందరితో ఇట్టే కలిసిపోతాం.
అఫ్కోర్స్ మేము కోమటోళ్ళం, దాన ధర్మాల్లో ముందుంటాం.
అఫ్కోర్స్ మేము కోమటోళ్ళం, హిందూ సంప్రదాయానికి మేమే నిలువెత్తు దర్పణం.
అఫ్కోర్స్ మేము కోమటోళ్ళం, వ్యాపారం చేయటంలో మేమే దిట్టలం.
కోర్స్ మేము కోమటోళ్ళం, భక్తి పాటలు శ్లోకాలు బాగా చదువుతాం.
కోర్స్ మేము కోమటోళ్ళం, ఆనందంగా ఉంటాం.
అనుకున్న పని సమయంలో చేస్తాం. అఫ్కోర్స్ మేము కోమటోళ్ళం, మేము అనుకున్న బాటలోనే ఉంటాం.
అఫ్కోర్స్ మేము కోమటోళ్ళం, ఎంత కఠినమైన పని పని ఉన్నా అనుకున్నది మేము చేసి.
అఫ్కోర్స్ మేము కోమటోళ్ళం, చాలా అటుకులు తింటాం, గట్టిగా ఉంటాం.
అఫ్కోర్స్ మేము కోమటోళ్ళం, క్రమశిక్షణ ఎప్పుడు ముందు ఉంటాం.
అఫ్కోర్స్ మేము కోమటోళ్ళం, తప్పు లేకుంటే ఎవరి మాట పడం.
అఫ్కోర్స్ మేము కోమట్లం, ఎవరి మనసు నొప్పించం.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియో డైరెక్ట్ గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.